హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా అనేసి అమ్మవారి దర్శనం చేసుకోవాలనేసి ఫ్యామిలీ మొత్తం కలిసి ఆదివారం అయితే బయలుదేరాము. ఫస్ట్ అయితే మేము నాగలాపురం సుంకులమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి గుడి క్లోజ్లో ఉంది. ఇంకా పక్కనే సుంకులమ్మ తల్లి ఆలయం చిన్నది ఇంకొకటి ఉంటుంది. అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. ఇంటి నుంచి తీసుకెళ్లిన నైవేద్యాలు అలాగే పసుపు కుంకుమ అయితే అమ్మవారికి సమర్పించాము. సుంకులమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి అయితే మా ఇంటి కులదైవాలు. మేము 5 ఇయర్స్ లేదా 9 ఇయర్స్కి ఒకసారి అయితే ఎల్లమ్మ తల్లి, సుంకులమ్మ తల్లికి అయితే యాటలు కోస్తాము. ఇంకా అంతా బాగుంటే త్వరగా చేయొచ్చు. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే బోనాలు అయితే తీసుకెళ్తాము ఎల్లమ్మకి. ఇంకా సుంకులమ్మ తల్లికి కూడా పసుపు కుంకుమ ఇవ్వాలి, చాలా రోజులు అవుతుంది అనేసి మా అమ్మ అయితే అనింది. మా అమ్మ అలా అనడమే ఆలస్యం, అందరం అయితే రెడీ అయిపోయాము తల్లి దర్శనం కోసం. ఎందుకంటే అందరం ఒకే చోట ఉన్నాము, మళ్ళీ ఎవరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, హాలిడేస్ ఎప్పుడు ఉంటాయో తెలియదు. అందుకే ఇంకా వెంటనే అయితే మేము అమ్మవారి దర్శనం కోసం అయితే వచ్చినాము. ఆదివారం వచ్చినందుకు ఇక్కడైతే ఎవ్వరూ లేరు. చాలా బాగా జరిగింది మాకు దర్శనం, చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ రష్ లేదు కదా. మేము నిదానంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యారా? టెంకాయ కొట్టినప్పుడు చేయి ఇలా ముందుకు పెడతాం కదా, అందరికీ చేతిలోకి వేసి మన చేతికి వచ్చే లోపల అయిపోతాయి అనేసి. నెక్స్ట్ అయితే గుడి లోపలికి అయితే వెళ్ళాము. గుడి అయితే క్లోజ్లో ఉందని చెప్పాను కదా, అయినా అంత దూరం వెళ్ళి లోపల వెళ్ళకపోతే ఎలా, అందుకే కొంతసేపు గుడి లోపల కూర్చొని ఇంకా వచ్చాము బయటికి. ఇంకా వచ్చే ముందు మాకైతే మిర్రర్ కనిపించింది. మిర్రర్ ముందు అయితే ఒక సెల్ఫీ తీసుకున్నాను నేను, మా అక్క. మొత్తానికి మేమైతే అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చాము. బయటికి రావడం ఆలస్యం, మా అక్క వాళ్ళకైతే షాప్ కనిపించింది. వెంటనే అక్కడికైతే ప్రత్యక్షమయ్యారు. ఏం షాప్ అనుకుంటున్నారో మీరే చూడండి. ఆ చిప్స్, బూందీ అవి చేస్తారు కదా, ఆ షాప్ అనమాట. మా అమ్మనైతే రిక్వెస్ట్ చేస్తున్నారు అవి కొనిచ్చమని, ఆకలేస్తుంది అంటే పొద్దున మేము ఉపవాసం ఉన్నాము అందుకనేసే. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా అని ఇంకా బూందీ, చిప్స్, ఇంకా చెకోడి ఏవేవో కొన్నారు. అది కొండమేమో కానీ వాళ్ళు ఫ్రీగా ట్రై చేయమని ఇచ్చినవి మాత్రం తినుకుంటూ అక్కడే ఉన్నారు మా తమ్ముడు ఇంకా మా అక్క పిల్లలైతే. వీళ్ళైతే సాయంత్రం వరకైనా ఇక్కడే ఉండేలా ఉన్నారు ఇక తినుకుంటూ. ఒక 2-3 రకాల చిప్స్ అయితే కొన్నారనమాట కార్లో తిందామనేసి. అలాగ ఇంకా తిందామని చెప్పినాక ఇంకేమైనా ఆగుతామా, సో అందరం కలిసి తిన్నాము. అవి అయిపోయేంత వరకు మేము తింటూనే ఉన్నాము. మేము తినే లోపలికి మేము వెళ్ళాల్సిన ప్లేస్ కూడా దగ్గరకు వచ్చేసింది. సో నెక్స్ట్ అయితే మేము వెల్దుర్తి దగ్గర వరకు అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా అప్పటికే తింటూనే ఉన్నాము. నేచర్ అయితే చాలా బాగుంది. విండోలోంచి వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. అక్కడే ఆపేసి లంచ్ ఏమైనా చేస్తే బాగుండనంత ఫీల్ ఉందన్నమాట. సో ఇలాగ గ్రీనరీని చూస్తూ సాంగ్స్ వింటూ మేమైతే ట్రావెల్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తుంటే వింటూ నవ్వుతూ ఇంకా అది ఇట్లా అది ఇట్లా అనేసి మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ జర్నీ చేస్తూ ఉన్నాము. ఈ జర్నీ అయితే చాలా ఫన్నీగా ఉంది. అలాగే చాలా ఎంజాయ్ చేసాం మేమందరం. మళ్ళీ తర్వాత ఇంకా నెక్స్ట్ జర్నీ మళ్ళీ ఒక 3-4 మంత్స్ తర్వాత ఉంటుందేమో. అందరూ వెళ్ళిపోతాం కదా ఎవరి కాలేజ్కి వాళ్ళం. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా పాపం బోర్ కొట్టేస్తుంది మేము లేకపోతే. మొత్తానికైతే మా డాడీ వాళ్ళ ఊరికైతే వచ్చాము. ఇంకా ద్వారం వచ్చేసింది అక్కడ మేము కట్టించింది. ఇంకా దాని నుంచి ఒక 10 మినిట్స్ అట్లాగా ఉంటుంది జర్నీ. ఇంకా అలాగా కనిపిస్తుంది కదా అక్కడ గోపురం, అదే ఎల్లమ్మ తల్లి గుడి అనమాట.
వెళ్ళి మేమైతే గుడిలో చూడగానే షాక్ ఏంటంటే అక్కడ పవర్ లేదు, ఏం లేదు. ఓన్లీ అది సోలార్ బేస్ మీద వర్క్ అవుతుందంట. సో లైటింగ్ అయితే ఏం లేదు, వెదర్ అయితే చాలా కూల్ ఉన్నింది. ఇంకా మేము ఫ్లాష్ లైట్లు ఆన్ చేసుకొని మేము తెచ్చిన చీర అయితే మా అమ్మ అమ్మవారికి కట్టించింది. కట్టించి ఇంకా పసుపు కుంకుమ గాజులు అయితే అమ్మవారికి పెట్టి మేము తీసుకెళ్ళిన నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పించుకున్నాము. అలాగే ఇంకా ఎల్లమ్మ తల్లి దగ్గర పూజ అయితే మొత్తానికి కంప్లీట్ చేసుకున్నాము. పూజ అయిన తర్వాత మేమైతే ఇంటి నుంచి తీసుకెళ్ళిన లంచ్ అయితే గుడి దగ్గరే కూర్చొని తినాలనుకున్నాము. సో మేము తీసుకెళ్ళిన ఫుడ్ అయితే మొత్తం సెటప్ చేసామన్నమాట, కూర్చొని హాయిగా తినడానికి. కొంచెం లైట్గా వాన పడేలాగా ఎఫెక్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. బట్ వాన అయితే పర్లేదు, ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. అలాగే కూర్చొని తింటూ ఉన్నాము, చాలా బాగా అనిపించింది. రోజు తినేదానికంటే కొంచెం ఎక్కువే తిన్నామన్నమాట. అంటే చుట్టూరు సరౌండింగ్స్ అలా ఉన్నాయి కదా, పొలాల మధ్యలో తిన్నప్పుడు చాలా బాగుంటుంది. సో ఎవరి ప్లేస్లో వాళ్ళు సెట్ అయిపోయిన తర్వాత నేను మా అక్క కలిసి అందరికీ అన్నం వడ్డించాము. వాళ్ళందరికీ వడ్డించిన తర్వాత మా ప్లేట్లలో మేము ఫుడ్ పెట్టుకొని పక్కకైతే వెళ్ళిపోయాము. ఇంకా మా అక్క అయితే ఎవరిని సంబంధం లేనట్టు కొంచెం దూరంలో వెళ్ళి కూర్చుందనమాట. ఇంకా నేను కూడా తినడం స్టార్ట్ చేసిన. అలాగా అందరం తిన్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాలి. సో త్వరగా అయితే తిన్నాము, మళ్ళీ వెళ్ళడానికి లేట్ అవుతుందనేసి. ఫ్యామిలీ మొత్తం ఇలాగ కలిసి తింటున్నప్పుడు నాకైతే ఒక డైలాగ్ గుర్తొస్తుంది. డైలాగ్ కాదు, మంచి సామెత, కలిసి ఉంటే కలదు సుఖం అనేసి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ చేయాలి అనుకుంటే ప్లేసెస్ని కామెంట్లో మెన్షన్ చేయండి. Okay friends, bye bye. Thank you for your support and love and caring. Thank you so much. Bye bye.